రాష్ట్రంలోని ప్రాజెక్టుల పట్ల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తున్నారని రాష్ట్ర నూర్ భాషా కార్పొరేషన్ మాజీ చైర్మన్ మరియు వైఎస్ఆర్సీపీ నూర్ భాషా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఆరోపించారు.
కూటమి ప్రభుత్వ హయాంలో ఇరిగేషన్ రంగం కుదేలైపోయిందని రసూల్ విమర్శించారు. అదేవిధంగా రాయలసీమకు సంబంధించి లిఫ్ట్ ఇరిగేషన్ పథకాలు కావచ్చు, ఇతర ప్రాజెక్టులు కావచ్చు, నానాటికి తీసికట్టుగా తయారయ్యాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రిగా వైసీపీ పాలనలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు తిరుగులేని విధంగా సాగు తాగునీటి ప్రాజెక్టులపై ప్రత్యేక శ్రద్ధ కనబరచడం జరిగిందని ఆయన గుర్తు చేశారు.
ప్రాజెక్టులపైన పోరాటం చేశారు. మనం ఈ రాయలసీమకు నీరు అందాలంటే తుంగభద్ర టీబీ డ్యామ్ నుంచి నీరు రావాలా, పైన కర్ణాటక, మహారాష్ట్ర నీరు వర్షాలు పుష్కలంగా కురిస్తేనే మనకు కింది భాగంలో నీరు వచ్చే అవకాశం ఉంది. చాలా తక్కువ వర్షాలు పడుతున్నాయి. మన అనంతపురం రైతాంగం కానీ, కర్నూలు రైతాంగం కానీ, రాయచోటి, పులివెందుల పూర్తిగా మెట్ట ప్రాంతము, వర్షానికి ఆధారపడిన పంటలు శనగ కానీ, చినకాయ కానీ, పత్తి కానీ వేస్తారు. నీరు రాకుంటే పూర్తిగా ఎండిపోయి రైతు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ రైతులు ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణాలేమి పూర్తి అధ్యయనం ద్వారా, పోరాటాల ద్వారా ఈ నలుగురు నంద్యాలలో రైతులతో దాదాపు 1,00,000 మంది రైతులతో ఈ యొక్క రాయలసీమ నీరు ఇంటికి రావలేదు, దీని యొక్క కారణం ఏమి, దీనికి ఏమి చేస్తే నీరు వస్తుందని దృఢమైన సంకల్పంతో పోరాటం ఈ నలుగురు శేషసేనారెడ్డి గారి ఆధ్వర్యంలో నంద్యాలలో భారీగా పార్టీలకు అతీతంగా రైతులు మొత్తం అంతా గుమికూడి వారి యొక్క సలహాలు సూచనలు విన్న తర్వాత మన 2002, 2003లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర మొదలుపెట్టాడు. వారి యొక్క రైతుల యొక్క స్థితిగతులు పూర్తిగా అధ్యయనం చేసి వారి దగ్గర పోయి మనము ఈరోజు రైతుల ఆత్మహత్యలు ఏ విధంగా జరుగుతున్నాయి, కారణాలు ఏమి అని పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత ఆయన ప్రతి పల్లె, ప్రతి జిల్లా, ప్రతి తాలూకా వాళ్ళ యొక్క పరిస్థితి, రైతుల పరిస్థితి, నీటి పరిస్థితి పూర్తిగా ఒక బుక్ డైరీ మెయింటైన్ చేసి ఏ ఏరియాలో ఏ విధంగా నీటి కొరత ఉంది, ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, దిగువ ప్రాంతము, మెట్ట ప్రాంతము, కొండ ప్రాంతాలు ఉంటాయి, ఈ ప్రాంతాలకు నీరు రావాలంటే ఏ విధంగా ఉండాలని ప్రతిదీ నిత్యము ఆయన డైరీలో మెన్షన్ చేసుకున్నారు, ప్రతి తాలూకా, ప్రతి గ్రామాన్ని. దాని తర్వాత 2004లో ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఇరిగేషన్ మాజీ చీఫ్ ఇంజనీర్లతోని మాజీ నిపుణులతోనూ చర్చించి దీన్ని మనకు నీళ్లు రావాలంటే ఏ విధంగా రావాలా, దీనికి కారణం ఏమని చెప్పి ఇప్పుడుండే 11,000 క్యూసెక్కులు
నువ్వు కంటిన్యూ.
11,000 క్యూసెక్కుల సామర్థ్యాన్ని వల్ల మనకు దిగువ ప్రాంతమైన పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ సామర్థ్యము మనకు రాయలసీమకు నీరు రావాలంటే సాధ్యం కాదు అని నిపుణులు చెప్పడం వల్ల 11,000 క్యూసెక్కుల నుండి 44,000 క్యూసెక్కులు నీరు ఈ కెపాసిటీ పెంచితేనే నీరు వచ్చిందని ముఖ్యమంత్రి గారికి నిపుణులు సలహాలు చెప్పడం వల్ల ఆయన పూర్తిగా దీనిపైన అధ్యయనం చేసి ఒక కార్యరూపం దాల్చారు. ఖచ్చితంగా 11,000 క్యూసెక్కుల నుండి 44,000 క్యూసెక్కులు పెంచితేనే మనకు నీరు వస్తుందని గ్రహించి నా రాయలసీమ వాసులు నన్ను దాదాపు 30 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఎంపీగా మా కుటుంబాన్ని రాయలసీమలో ఎక్కువగా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఉన్నప్పుడు నా ఇంట ఉన్నారని పూర్తిగా గమనించి ఖచ్చితంగా ఈయన రాయలసీమ బిడ్డగా రుణం, రైతు బిడ్డగా రుణం తీర్చుకోవాలని దృఢమైన సంకల్పంతో ధ్యేయంతో 4,550 కోట్ల నిధులు కేటాయించి ఆ రోజు ఇప్పుడు మాజీ ఇరిగేషన్ శాఖ గారి పుణ్యమే ఉదాహరణము. ఇక్కడ ఉన్న రైతులు ఉన్నారు. లింగాల మండలంలో దాదాపు మన కృష్ణా వాటర్ రానప్పుడు 2006 ముందు చిన్నగూడాల కానీ, గురకనపల్లె కానీ, కామసముద్రం కానీ, అమ్మకపల్లె కానీ, త్రాగునీరుకు చాలా వేమలమండలం కొత్తపల్లె కానీ 600, 700, 800 బోర్లు వేస్తేనే నీరు వస్తున్నాయి. ఈరోజు ఎక్కడ చూసినా నీరు ఉందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం వల్లే. అంతేకాదు మనకు కృష్ణా జలాలు ఉమ్మడి రాష్ట్రంలో విభజన జరిగిన తర్వాత 811 టీఎంసీలు ఉన్నాయి. అది మన రాయలసీమ మన ఉమ్మడి రాష్ట్రానికి 511, అదే తెలంగాణకు 299 టీఎంసీలు ఉన్నాయి. బచావత్ ట్రిబ్యునల్ తీర్పు చెప్పింది. ఇది ఈ యొక్క వాటాలు. దాని తర్వాత ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ఈ యొక్క సీఎం రేవంత్ రెడ్డి పోరాటం వల్ల ఇది దీన్ని మళ్ళా నీటి వాటాలు చేయాల అని చెప్పడం జరిగింది. ఒకసారి ట్రిబ్యునల్ చెప్పిన తర్వాత నీటి వాటా అయిపోయిన తర్వాత మళ్ళా చెప్పడం అనేది జరగదు. అయితే ఉమ్మడి మన కూటమి ప్రభుత్వంలో నేను చక్రం చెప్తా అంటున్నాడు చంద్రబాబు నాయుడు. మరి కేంద్రాన్ని ఈయన కన్ను చేతుల్లో ఉందంటాడు. మరి మన ప్రాజెక్టుల కోసము, రాయలసీమ ఎత్తిపోతల పథకం కోసము ఏ పోరాటం చేస్తున్నారు? అదే తెలంగాణ ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు పెట్టి వారి వాటా కోసం పోరాటం చేస్తున్నారు. మరి ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు? ఓటుకు నోటు భయపడి ఈ తెలంగాణ సీఎం శాసనసభలోనే చెప్పారు, నేను ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని చంద్రబాబు నాయుడు చెప్పి ఆపించినా అని చెప్తున్నాడు. ఈ దద్దమ్మ సీఎం ఏం చేస్తున్నాడు? ఈ రాయలసీమ ద్రోహి ఏం చేస్తున్నాడు?
ఇప్పటికైనా గమనించి ఈ రాయలసీమ నువ్వుగా కుప్పంలో ఎన్నోసార్లు నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు, చంద్రగిరిలో గెలిపించారు. నువ్వు ఏ రోజైనా అని ప్రజల కోసం పోరాడి, రైతుల కోసం పోరాడి వారి మన్ననలు పొంది సీఎం కాలేదు. ఓన్లీ మీ మామ కోసము, మీ కులం కోసము, మీ మామ, మీ కులము, మీ ఎల్లో మీడియా తప్పుల ప్రచారంతో నువ్వు ముఖ్యమంత్రి అయినావే, ఎమ్మెల్యే అయినావు కానీ ప్రజలు మెచ్చి నువ్వు ఎమ్మెల్యే కాలేదు. అదే వైఎస్ కుటుంబం ప్రజాసేవలు చేశారు, రైతుల కోసం పోరాడారు. ఈరోజు ఆరోగ్యశ్రీ ఉందంటే రాజశేఖర రెడ్డి గారి పుణ్యము. ఫీజు రింబర్స్మెంట్ ఈరోజు ఓన్లీ అప్పుడు ధనికులు మాత్రమే, ఓన్లీ రెడ్డి, బలిజ, బ్రాహ్మణ సంపన్నులు మాత్రమే ఇంజనీర్లు, మెడిసిన్ సీట్లు చదువుతున్నారు. ఈరోజు రాజశేఖర రెడ్డి పుణ్యమాని ఓన్లీ ఎస్సీ, ఎస్టీలు, బీసీలు కూడా పట్టభద్రులే ఈరోజు లక్షలు సాఫ్ట్వేర్ లక్షలు సంపాదించుకుంటున్నారు. ఏ రోజే కానీ ఈరోజు కార్పొరేట్ వైద్యము రాజశేఖర రెడ్డి పుణ్యమే వచ్చేది. మీరు ఏం చెప్పినారు? నువ్వు 5 ఏళ్ళు, నువ్వు 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నావు. ఒక ప్రాజెక్ట్ అయినా 5 సంవత్సరాలు కట్టినావా, ప్రారంభించినావా? నిధులు ఎంత కేటాయించినావా? 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు మూడేళ్ళ ముఖ్యమంత్రిగా ఈ యొక్క ప్రాజెక్టు పైన పోరాటం చేశారు. అదే రాజశేఖర రెడ్డి గారు, అదే జగన్మోహన్ రెడ్డి గారు 2 ఏళ్ళు కరోనా ఉన్నది, 3 ఏళ్ళే పరిపాలన చేశాడు. కుప్పానికి 2023లో కుప్పానికి నీరు ఇచ్చిన ఘనత హంద్రీనీవా ద్వారా జగన్మోహన్ రెడ్డి కాదా? నువ్వు ఎక్కడిచ్చావో చెప్పు చంద్రబాబు నాయుడు గారు. ప్రాజెక్టుల గురించి, ప్రజా సంక్షేమ గురించి వైఎస్ కుటుంబాన్ని విమర్శన చేస్తారు ఏ దేశంలో ఏ నాయకుడికి లేదు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు మీరు రాయలసీమ బిడ్డగా రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని మనకు వచ్చేటట్టుగా శాంక్షన్ చేసి అడ్డంకులన్నీ తొలగేటట్టుగా కేంద్రంతో నువ్వు పోరాడి అవసరమైతే అఖిలపక్షాన్ని తీసుకొని కేంద్రం దగ్గర సుప్రీంకోర్టు న్యాయమూర్తి.